Welcome to Focus. మయన్మార్లో మహావిషాదం, వరుస భూకంపాలకు కారణాలేంటి? ఆఫ్టర్ షాక్స్ వణికిస్తున్నాయా? ఇంకా ముప్పు పొంచే ఉందా? మహా విస్ఫోటనంతో కష్టమెంత, నష్టమెంత? శిథిలాల తొలగింపుకు 2 నెలల సమయం పడుతుందా? రెస్క్యూ ఆపరేషన్స్ కు కలుగుతున్న ఆటంకాలేంటి? ఫోకస్లో చూద్దాం. మయన్మార్లో మృత్యువు విలయ తాండవం చేస్తోంది. మాండలే సిటీలో ఎటు చూసినా మహా విషాదమే కనిపిస్తోంది. శిథిలాలను తొలగించిన కొద్దీ మృతదేహాలు బయటపడుతున్నాయి. మృతుల సంఖ్య ఇప్పటికే 2000 దాటేగా గాయపడిన వారి సంఖ్య 4000కు పైగా చేరుకుంది. భూకంప దాటికి మసీదు కూలిపోయి రంజాన్ వేళ ప్రార్థనలు చేస్తున్న 700 మంది సజీవ సమాధి అయ్యారు. అసలే విషాదంలో ఉన్న మయన్మార్ని ఆఫ్టర్ షాక్స్ మరింత వణికిస్తున్నాయి.
మయన్మార్లో మహావిషాదం, వరుస భూకంపాలకు కారణాలేంటి? ఆఫ్టర్ షాక్స్ వణికిస్తున్నాయా? మహావిస్ఫోటనంతో కష్టమెంత, నష్టమెంత? శిథిలాల తొలగింపుకు 2 నెలలు పడుతుందా? రెస్క్యూ ఆపరేషన్స్కు ఆటంకాలేంటి? మయన్మార్లో ఎటు చూసినా విషాదమే. ఎవరిని కదిపినా కన్నీళ్లే. శిథిలాలు కదిలిస్తే విషాద ఛాయలే. అయిన వారి ఆచూకీ కోసం మిన్నంటిన ఆర్తనాదాలు, ఏమైపోయారోననే ఆవేదన, సజీవంగానే ఉండొచ్చనే ఆశతో చేతులతో శిథిలాలను తొలగిస్తున్న దృశ్యాలు గుండెల్ని పిండేస్తున్నాయి. ఓవైపు మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది, మరోవైపు క్షతగాత్రులతో ఆసుపత్రులు నిండిపోతున్నాయి. దీనికి తోడు తరచుగా వరుస భూప్రకంపనలు మయన్మార్ వాసుల్ని హడలెత్తిస్తున్నాయి. ఆఫ్టర్ షాక్స్తో వీధుల్లోనే గడపాల్సి వస్తోంది. వరుస భూకంపాలతో మయన్మార్ శవాల దిబ్బగా మారిపోయింది. 2000 మందికి పైగా మరణించారు. మరో 4000 మంది తీవ్రంగా గాయపడ్డారు. శిథిలాలను తొలగిస్తున్న కొద్దీ శవాలు బయటపడుతూనే ఉన్నాయి. వందల మంది ఆచూకీ ఇంకా దొరకలేదు. అంతర్యుద్ధం కారణంగా ఆంక్షలు ఉండడంతో ఒక్కో శవాన్ని బయటకు తీయడానికి 2 నుంచి 8 గంటలు పడుతోంది. భూకంపం వచ్చి 4 రోజులవుతూ ఉండడంతో శిథిలాల కింద చిక్కుకున్న వారి పరిస్థితిపై తీవ్ర ఆందోళన నెలకొంది. భూకంపం ధాటికి 2900 భవనాలు కూలిపోయాయి. 30 ప్రధాన రోడ్లు, 7 పెద్ద బ్రిడ్జిలు ధ్వంసమయ్యాయి. నేపిడాతో పాటు మాండలేలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు మూసివేశారు. ముఖ్యంగా మాండలేలో భారీ భవనాలు, ఆధ్యాత్మిక, పర్యాటక ప్రదేశాలతో పాటు అనేక మౌలిక సదుపాయాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వంతెనలు కూలిపోవడం, రోడ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు నాశనమయ్యాయి. దీంతో రెస్క్యూ ఆపరేషన్కు ఇబ్బందిగా మారింది. భారీ పరికరాలు లేకుండానే రంగంలోకి దిగిన స్థానికులు ఉత్త చేతులతోనే శిథిలాల్ని తొలగించేందుకు ప్రయత్నిస్తున్నారు. శిథిలాల కింద చిక్కుకున్న వేలాది మందిని రక్షించేందుకు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొన్ని ప్రాంతాలకు సహాయక బృందాలు ఇప్పటికీ చేరలేదు. దీంతో మృతుల సంఖ్య భారీగా ఉండొచ్చని అంచనా. వీధుల్లో మృతదేహాలు కుళ్ళిపోతూ ఉండడంతో దుర్గంధం వ్యాపిస్తోంది. ఇక ఆఫ్టర్ షాక్స్ కారణంగా దెబ్బతిన్న ఇళ్లు పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉందని స్థానికులు భయపడుతున్నారు. దీంతో 15 లక్షల జనాభా ఉన్న మాండలేలో చాలా వరకు ప్రజలు రాత్రి వేళల్లో వీధుల్లోనే నిద్రపోతున్నారు.
మయన్మార్లోని రెండో పెద్ద నగరమైన మాండలేలో గత శుక్రవారం 7.7 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దీంతో నగర వ్యాప్తంగా వందల సంఖ్యలో భవనాలు నేలమట్టమయ్యాయి. ఈ ప్రకంపనల ధాటికి 60 మసీదులు ధ్వంసమయ్యాయి. రంజాన్ వేళ మధ్యాహ్నం సమయంలో ప్రార్థనలు చేస్తుండగా ఈ విపత్తు రావడంతో శిథిలాల కిందే 700 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వీరి మరణాలను మయన్మార్ మిలిటరీ ప్రభుత్వం వెల్లడించిన మృతుల సంఖ్యలో చేర్చిందా లేదా అనే దానిపై క్లారిటీ లేదు. మయన్మార్లో భూకంప తీవ్రతపై సైనిక ప్రభుత్వం విడుదల చేస్తున్న సమాచారంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. 2021 నుంచి ఆ దేశంలో మీడియాపై నియంత్రణ, ఇంటర్నెట్ వినియోగం పరిమితం చేయడం వంటి ఘటనలే ఇందుకు కారణం. వేలాది మంది ప్రజలు నీరు, విద్యుత్ లేక అల్లాడుతున్నట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. భూవిలయంతో జరిగిన విధ్వంసాన్ని కవర్ చేసేందుకు అనుమతించాలంటూ అంతర్జాతీయ జర్నలిస్టుల అభ్యర్థనను సైతం అక్కడి ప్రభుత్వం తిరస్కరించింది. వందలాది మంది శిథిలాల కింద చిక్కుకుపోగా వారిని రక్షించేందుకు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. 3 రోజుల తర్వాత సహాయక సిబ్బంది ఓ గర్భిణిని సజీవంగా శిథిలాల కింద నుంచి రక్షించారు. మాండలేలోని గ్రేట్ వాల్ హోటల్ శిథిలాల నుంచి ఆమెను బయటకు తీసినట్లు అధికారులు తెలిపారు. మహిళను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటి వరకు బయటకు తీసిన వారిలో ఈ ఒక్క మహిళ తప్ప ఎవరూ ప్రాణాలతో లేరని అధికారులు చెబుతున్నారు. మరోవైపు మయన్మార్లోని సాగింగ్ నగరంలోని ఓ హైస్కూల్లో 8 మంది చిన్నారులు, 3 టీచర్లు ఇప్పటికీ శిథిలాల్లోనే చిక్కుకుని ఉన్నట్లు సహాయక సిబ్బంది తెలిపారు. మయన్మార్లో వరుసగా రోజూ ప్రకంపనలు వచ్చాయి. మాండలే సిటీ సమీపంలో శుక్రవారం మధ్యాహ్నం కేవలం 10 నిమిషాల్లోనే 15 భూకంపాలు వచ్చాయని USGS ప్రకటించింది. వరుసగా మూడో రోజు ఆదివారం కూడా సిటీ సమీపంలో భూమి కంపించిందని తెలిపింది. శుక్రవారం రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రతతో వచ్చిన భారీ భూకంపం తర్వాత వరుసగా ప్రకంపనలు ఏర్పడ్డాయని, శనివారం కూడా మయన్మార్లో 5.1 తీవ్రతతో ఒకసారి, 4.2 తీవ్రతతో మరోసారి భూకంపం రాగా ఈశాన్య భారత్, బంగ్లాదేశ్, చైనా వరకు భూమి కంపించిందని వెల్లడించింది. ఆదివారం సైతం 5.1 తీవ్రతతో మళ్లీ భూమి కంపించినట్లు తెలిపింది. వరుస భూకంపాల కారణంగా ఆస్తి, ప్రాణనష్టం గణనీయంగా పెరుగుతోందని తెలిపింది. ఇప్పటికే అంతర్యుద్ధంతో కకావికలమైన మయన్మార్ను ఈ భూవిలయం మరింత కుదిపేసింది. వరుస ప్రకంపనలతో కమ్యూనికేషన్ వ్యవస్థ తెగిపోవడం, రహదారులు, వంతెనలు దెబ్బతినడంతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. మయన్మార్లో కొన్నేళ్లుగా మిలిటరీ ప్రభుత్వం జుంటా, డెమోక్రసీ ఫైటర్స్, గిరిజన తెగల మధ్య అంతర్యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో దేశం సంక్షోభంలో కూరుకుపోయింది. ఇప్పుడు భారీ భూకంపం రావడం, రోడ్లు, బ్రిడ్జిలు ధ్వంసం కావడంతో పాటు కమ్యూనికేషన్లు, కరెంట్ కట్ కావడంతో సహాయక చర్యలకు తీవ్ర విఘాతం కలుగుతోంది. అటు థాయిలాండ్లో మృతుల సంఖ్య 20 దాటింది. ప్రస్తుతం థాయిలాండ్లో పరిస్థితి చాలా వరకు సాధారణ స్థితికి వచ్చినట్లు ఆ దేశ ప్రధాని పేటోంగ్టార్న్ షినవ్రత తెలిపారు. బ్యాంకాక్ నగరంలో కుప్పకూలిన ఎత్తైన భవనం దగ్గర సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఆ భవనం వద్దే ఇప్పటి వరకు 13 మృతదేహాలను గుర్తించారు. వీరిలో 5 మహిళలున్నారు. భవనాలు నేలమట్టమై 4 రోజులు కావడంతో శిథిలాల కింద ఉన్నవారు సజీవంగా ఉండడం కష్టమేననే ఆందోళన వ్యక్తమవుతోంది. శిథిలాలను పూర్తిగా తొలగించేందుకు కనీసం 2 నెలల సమయం పడుతుందంటున్నారు అధికారులు.
వందేళ్లలోనే అత్యంత శక్తివంతమైన భూకంపం ఇది. 334 అణుబాంబులకు సమానం. మయన్మార్కు ఇంకా ముప్పు పొంచే ఉందా? మరిన్ని ప్రకంపనలొచ్చే ఛాన్స్ కూడా ఉందా? నెలల తరబడి ఆఫ్టర్ షాక్స్ వచ్చే అవకాశం ఉందా? అసలు దీనికి కారణాలేంటి?
మయన్మార్లో సంభవించిన భారీ భూకంపం గత వందేళ్లలోనే అత్యంత శక్తివంతమైనదని సీస్మాలజిస్టులు ప్రకటించారు. మాండలే సిటీకి సమీపంలో ఏర్పడిన భూకంపం ధాటికి ఏకంగా 334 అణుబాంబులు పేలినంత శక్తి విడుదలైందని చెప్పారు. పెద్ద ఖడ్గంతో భూమిని లోతుగా కట్ చేసినట్లుగా భూమి చీలిపోయిందన్నారు. భూకంప కేంద్రం కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే ఉండడంతో విధ్వంసం తీవ్రత భారీగా పెరిగిందని వివరించారు. మయన్మార్కు 900 కిలోమీటర్ల దూరంలో ఉన్న థాయిలాండ్కు ప్రకంపనలు వ్యాపించాయన్నారు. మొదట సంభవించిన భూకంపం 334 అణుబాంబులకు సమానమైన శక్తిని విడుదల చేసి వినాశనం సృష్టించిందని భూ విజ్ఞాన శాస్త్రవేత్త జెస్ ఫీనిక్స్ చెప్పారు. ఈ ప్రాంతంలో మరిన్ని ప్రకంపనలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. భూఫలకాలు వరుసగా ఢీకొంటూ ఉండడం వల్ల నెలల తరబడి ప్రకంపనలు వచ్చే అవకాశం ఉందన్నారు. కమ్యూనికేషన్లో అంతరాయం వల్ల అక్కడి పూర్తిస్థాయి పరిస్థితులను బాహ్య ప్రపంచం గుర్తించడానికి అవకాశం లేకుండా పోయిందన్నారు జెస్ ఫీనిక్స్. శిథిలమైన రహదారులు, కూలిన వంతెనలు, అరకొరగా మిగిలిన సమాచార వ్యవస్థ, అంతర్యుద్ధం కారణంగా సహాయక చర్యలకు తీవ్ర విఘాతం కలుగుతోంది. కంట్రోల్ టవర్ కూలిపోవడంతో విమానాల సేవలు నిలిచిపోయాయి. ఇళ్లు కూలిపోవడం, మళ్లీ భూమి కంపిస్తుందనే సూచనలతో చాలామంది బయటే గడుపుతున్నారు. ఆహారం, తాగునీరు, మందుల కోసం అలమటిస్తున్నారు. చైనా బృందాలు ఓ ఆసుపత్రి శిథిలాల నుంచి ఒక వృద్ధుణ్ణి ప్రాణాలతో బయటకు తీసుకురాగలిగాయి. 40 గంటలకు పైగా ఆయన ఆ శిథిలాల్లో చిక్కుకుపోయాడు. మళ్లీ మళ్లీ ప్రకంపనలు రావడం మయన్మార్ వాసుల్ని మరింత భయపెడుతోంది. పెద్ద ఎత్తున భవనాలు, మౌలిక సదుపాయాలు దెబ్బతింటున్నాయి. భూ ఉపరితలానికి 10 కిలోమీటర్ల లోతులోనే భూకంప కేంద్రాలు ఉన్నాయని అమెరికా భూవైజ్ఞానిక సర్వే సంస్థ తెలిపింది. మృతుల సంఖ్య 10,000 దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇప్పటి వరకు 2,000 మందికి పైగా మృతులను గుర్తించారు. చిన్న చిన్న పారలతో శిథిలాలను తొలగిస్తూ ఎవరైనా ప్రాణాలతో ఉన్నారేమో తెలుసుకునేందుకు ప్రజలు ప్రయత్నిస్తున్నారు. సమయం గడిచిపోతున్న కొద్దీ ఆశలు సన్నగిల్లుతున్నాయి. మరోవైపు భూకంపంతో దేశం అతలాకుతలమవుతున్న సమయంలో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న సాయుధ ప్రతిఘటన ఉద్యమం గ్రామాలపై వైమానిక దాడులు నిర్వహించడంపై మయన్మార్ ప్రభుత్వం మండిపడింది. కరెన్ నేషనల్ యూనియన్ జంటా పౌర ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని వైమానిక దాడులు చేస్తూనే ఉందని తెలిపింది. సాధారణ పరిస్థితుల్లో సైన్యం సహాయక చర్యలకు ముందుకొస్తుందని, అయితే ఇప్పుడు దీనికి బదులుగా దేశ ప్రజలపై దాడి చేయడానికి బలగాలను మోహరించడం దురదృష్టకరమని అంటోంది. అటు ఆస్ట్రేలియాకు తూర్పు దిక్కున ఉన్న టోంగా ఐలాండ్ కంట్రీ సమీపంలో భారీ భూకంపం సంభవించింది. స్థానిక కాలమానం ప్రకారం సోమవారం తెల్లవారుజామున టోంగా మెయిన్ ఐలాండ్కు ఈశాన్య దిక్కున 100 కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించినట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే ప్రకటించింది.
భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.1గా నమోదైంది. భూకంప కేంద్రం మాత్రం చాలా లోతులో ఏర్పడినట్లు తెలిపింది. భూకంప కేంద్రానికి 300 కిలోమీటర్ల పరిధిలో సముద్ర అలలు పోటెత్తి సునామీ వచ్చే అవకాశాలు ఉన్నాయని పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ హెచ్చరించింది. ఆ తర్వాత కొన్ని గంటలకే ఈ హెచ్చరికల్ని ఉపసంహరించుకుంది. పసిఫిక్ మహాసముద్రంలో ఆస్ట్రేలియాకు తూర్పు దిక్కున 3,500 కిలోమీటర్ల దూరంలో టోంగా దేశం ఉంది. మొత్తం 171 దీవులతో కూడిన ఈ దేశంలో 1,00,000 మంది జనాభా నివసిస్తున్నారు. మయన్మార్ భూకంప ప్రభావం పొరుగు దేశాలైన థాయిలాండ్, చైనా, భారత్, వియత్నాం, బంగ్లాదేశ్లపైనా పడింది. చైనాలోని యునాన్ ప్రావిన్స్లోని ఓ పిల్లల ఆసుపత్రి ఉన్న ప్రాంతంలో ఒక్కసారిగా భారీ ప్రకంపనలు వచ్చాయి. ఆ సమయంలో నవజాత శిశువుల వార్డులో 6 చిన్నారులు ఉన్నారు. ప్రకంపనలు తీవ్రమవుతున్నా సిబ్బంది అక్కడి నుంచి పారిపోకుండా శిశువుల్ని కాపాడడానికి ప్రయత్నించారు. ప్రకంపనల తీవ్రతతో ఆ వార్డులోని పడకలు చెల్లాచెదురయ్యాయి. సిబ్బందిలో ఒకరు నేలపై కూర్చుని ఒక చేత్తో శిశువుని ఎత్తుకుని మరో చేత్తో ఇతర బెడ్ల నుంచి చిన్నారులు పడిపోకుండా చూసింది. అదే సమయంలో మరో నర్సు తన శక్తి మేర చిన్నారుల్ని కాపాడింది. ప్రాణాలను పణంగా పెట్టి చిన్నారుల కోసం వారు చేసిన ప్రయత్నంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. భూకంప బాధితులకు సహాయం అందించేందుకు అంతర్జాతీయ రెడ్ క్రాస్, రెడ్ క్రెసెంట్ సొసైటీల సమాఖ్య $100 మిలియన్ పైగా మొత్తం అత్యవసరమని విజ్ఞప్తి చేసింది. అలాగే భూకంపం సంభవించిన ప్రాంతంలో అవసరాలు అంతకంతకు పెరుగుతున్నాయంటోంది. రాబోయే 24 నెలల్లో 1,00,000 కుటుంబాలకు సహాయం అందించేందుకు మరింతగా నిధులు అవసరం కానున్నాయని చెబుతోంది. దీనికి తోడు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నందున మరో సంక్షోభం తలెత్తకముందే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉందని సూచించింది. ఇది విపత్తు మాత్రమే కాదని సంక్లిష్టమైన మానవతా సంక్షోభమని IFRC Asia Pacific ప్రాంతీయ డైరెక్టర్ అలెగ్జాండర్ మాథ్యూ అన్నారు. భారత నావికాదళ నౌకలు 30 టన్నుల సహాయక వైద్య సామాగ్రితో యాంగోన్కి వెళ్లాయన్నారు విదేశాంగ మంత్రి జైశంకర్. INS కార్ముక్, LCUలు 52 భూకంప ప్రభావిత ప్రాంతాలకు సహాయ సామాగ్రిని తీసుకువెళ్లాయని చెప్పారు. ఈ సహాయ చర్యలు ఆపరేషన్ బ్రహ్మలో భాగమని ఆయన తెలిపారు. మయన్మార్కు భారత రెస్క్యూ బృందం వెళ్లింది. 10 మంది సిబ్బందితో కూడిన మొదటి సహాయక సిబ్బంది మయన్మార్లోని మండలే అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. ఫీల్డ్ హాస్పిటల్ ఏర్పాటు కోసం ఈ బృందం ప్రయత్నాలు ప్రారంభించింది. భారీ పరికరాలు, సహాయక సామాగ్రిని తరలించేందుకు ఈ బృందం సోమవారం రోడ్డు మార్గంలో ప్రయాణించింది. మయన్మార్ను కుదిపేసిన భూకంపాలలో గాయపడిన వేలాది మందికి సాయం అందించేందుకు ప్రపంచ ఆరోగ్య సంస్థ దాదాపు 3 టన్నుల వైద్య సామాగ్రిని పంపింది. ట్రామా కిట్లు, టెంట్లతో సహా వైద్య సామాగ్రి ఇప్పటికే 1000 పడకల ఆసుపత్రికి చేరుకున్నాయని తెలిపింది. యాంగోన్లోని అత్యవసర వైద్య సామాగ్రి నిల్వ నుంచి ఈ సామాగ్రిని తరలించినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పింది.
శిథిలాల కింద ఎంతమంది ఉన్నారో లెక్కలేదు. ఎటు చూసినా సరే కన్నీటి వెదలే కనిపిస్తున్నాయి. ఈ భూకంపం ప్రభావం 15 లక్షల మందిపై పడింది. మయన్మార్లో తరచూ భూకంపాలు రావడానికి అసలు రీజన్ ఏంటి? ఇప్పటిదాకా ఎన్ని భూకంపాలొచ్చాయి? వాటికి ఇప్పుడొచ్చిన భూకంపానికి ఉన్నటువంటి తేడా ఏంటి?
మయన్మార్లో 15 లక్షల మందిపై ప్రకృతి విలయం ప్రభావం చూపింది. తొలుత భూకంపం రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రతతో వచ్చింది. ఆ తర్వాత వెంట వెంటనే భూకంపాలు సంభవించాయి. ఎత్తైన భవనాలు కుప్పకూలడంతో అందులో చాలామంది చనిపోయారు. సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. సమయం గడిచే కొద్దీ శిథిలాల కింద ఉన్నోళ్లు ఇంకా బతికే ఉన్నారా అన్న అనుమానాలు మొదలయ్యాయి. ఈ భూకంపం ప్రపంచంలోనే రెండో అతిపెద్ద భూకంపం కావడంతో ఎక్కువ ప్రాణనష్టం జరిగింది. శిథిలాల కింద ఎంతమంది చిక్కుకున్నారో లెక్కే లేదు. ఎటు చూసినా శిథిలాలే, కన్నీటి వెతలే కనిపిస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో భూకంపం వచ్చిన 2 రోజుల దాకా శిథిలాల నుంచి అరుపులు వినిపించాయి. కానీ రెస్క్యూ టీమ్స్ అక్కడికి త్వరగా చేరుకోలేకపోయాయి. సహాయక చర్యలు చేపడుతున్న పెద్ద ఎత్తున శిథిలాలు ఉండడంతో వారిని కాపాడడానికి జాప్యం జరుగుతోంది. చేతులు కాళ్లు పోగొట్టుకున్న వాళ్ల సంఖ్య వందల్లో ఉంది. భూకంపం ధాటికి లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ప్రాణాలతో బయటపడినోళ్లు అయిన వారి కోసం వెతుకుతున్నారు. మయన్మార్లో తరచుగా భూకంపాలు వస్తూ ఉంటాయి. ఈ 4 రోజుల్లో పదుల సంఖ్యలో సంభవించాయి. ఆఫ్టర్ షాక్స్ కొన్ని నెలల పాటు వస్తూ ఉంటాయి. దీనికి కారణాలేంటనే విషయానికొస్తే మయన్మార్ భారతదేశ టెక్టానిక్ ప్లేట్, మయన్మార్ మైక్రోప్లేట్ మధ్య సరిహద్దులో ఉంది. ఈ ప్రాంతాన్ని సగాయింగ్ ఫాల్ట్ అంటారు. ఈ ఫాల్ట్లో ప్లేట్ల కదలికల వల్ల తరచుగా భూకంపాలు వస్తాయి. భారతదేశ ప్లేట్, యురేషియా ప్లేట్ వేర్వేరు దిశల్లో కదులుతున్నాయి. ఈ కదలికల వల్ల మయన్మార్ ప్రాంతంలో ఒత్తిడి పెరిగి భూకంపాలు సంభవిస్తాయి. భూకంప కేంద్రం భూమి ఉపరితలానికి దగ్గరగా ఉంటే దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మయన్మార్లో చాలా భూకంపాలు భూమి ఉపరితలానికి దగ్గరగా వస్తాయి. దీనివల్ల నష్టం ఎక్కువగా ఉంటుంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుంటే మయన్మార్ భూకంపాలకు ప్రధాన కారణం టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు, సగాయింగ్ ఫాల్ట్. భూకంపాలు భూమికి 700 కిలోమీటర్ల లోపల వరకు సంభవిస్తాయి. అయితే మయన్మార్లో భూకంపం భూ ఉపరితలం నుంచి కేవలం 10 కిలోమీటర్ల లోపలే సంభవించింది. సో భూ ఉపరితలంపై కంపనాలను పెంచుతుంది. ఇది చాలా పెద్ద భూకంపం. తీవ్రత 7.7గా నమోదైంది. ఇది హిరోషిమాపై వేసిన అణుబాంబు కంటే ఎక్కువ శక్తిని ఉత్పత్తి చేసింది అని అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. గత శతాబ్ద కాలంలో ఈ ప్రాంతంలో 7 లేదా అంతకంటే ఎక్కువ తీవ్రతతో 6 భూకంపాలు వచ్చాయి. ఫాల్ట్ లైన్ ఎంతవరకు ఉందో అందులో చాలా దూరం వరకు భూకంప ప్రభావం ఉండొచ్చు. మయన్మార్ భూకంప ప్రభావం కూడా థాయిలాండ్ వైపు 1200 కిలోమీటర్ల దూరం వరకు కనిపించింది. భూకంప ప్రభావం భూమి ఉపరితలంపై ఎలా ఉంటుందనేది అక్కడి నేల స్వభావం బట్టి కూడా ఉంటుంది. బ్యాంకాక్ నిర్మితమైన మృదువైన నేలలో భూకంప తరంగాల వేగం నెమ్మదిస్తుంది, కానీ తరంగాలు పెద్దవవుతాయి. బ్యాంకాక్లో ప్రకంపనలు తీవ్రం కావడానికి అది కూడా కారణమై ఉండొచ్చు. ఇక బ్యాంకాక్లో భూ ప్రకంపనల కారణంగా నిర్మాణంలో ఉన్న ఆడిటర్ జనరల్ ప్రధాన కార్యాలయం భవనం కుప్పకూలింది. అంతా షాక్లో ఉండగా ఓ నలుగురు చైనా వాసులు మాత్రం కూలిపోయిన బిల్డింగ్లోకి ప్రవేశించారు. అక్కడ ఉన్న కొన్ని విలువైన డాక్యుమెంట్లను తీసుకువెళ్లడానికి ప్రయత్నించారు. వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్టేషన్లకు తరలించి విచారిస్తున్నారు. కూలిపోయిన 30 అంతస్తుల బిల్డింగ్ను చైనాతో సంబంధాలు ఉన్న ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్మిస్తోంది. భూప్రకంపనలు రాగానే ఆ బిల్డింగ్ సెకండ్లలో కుప్పకూలింది.
పోలీసులు బిల్డింగ్ కూలిపోవడంపై సదరు కంపెనీపై కేసు నమోదు చేశారు. ప్రస్తుతం కేసుకు సంబంధించి దర్యాప్తు జరుగుతోంది. పట్టుబడిన వారు ఆ కంపెనీలోనే పనిచేస్తున్నారు. ఆ నలుగురిలో కంపెనీ ప్రాజెక్ట్ మేనేజర్ కూడా ఉన్నాడు. మిగిలిన ముగ్గురు సబ్ కాంట్రాక్టర్లు. డాక్యుమెంట్లను కాపాడుకోవడానికే లోపలికి వెళ్లినట్లు వారు పోలీసులకు తెలిపారు. ఆ డాక్యుమెంట్లు ఉంటేనే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుందని అన్నారు. పోలీసులు వారిని విచారించిన తర్వాత తాత్కాలికంగా వదిలిపెట్టేశారు. వారిపై లీగల్ యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయ్యారు. బ్యాంకాక్పై భూకంప ప్రభావం ఎక్కువ లేదు. కానీ మయన్మార్ను మాత్రం కోలుకోలేని దెబ్బతీసింది. మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. వేలాది మంది శిథిలాల కింద చిక్కుకుని ఉంటారని అనుమానిస్తున్నారు. సహాయక చర్యలు అంతంత మాత్రంగానే సాగుతుండటంతో శిథిలాల కింద ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వారిని సేవ్ చేసే అవకాశం లేదు. దీంతో మృతుల సంఖ్య 10,000కు చేరవచ్చని అంచనా వేస్తున్నారు.